హాయ్ అండి, welcome to my channel BROSIS vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే మా ఇంటి పక్కన వేపచెట్టు జంక్షన్ అగనంపూడి బాలగణపతి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన అయితే జరిగింది. దీనికైతే మంచి విశేష స్పందన అయితే వచ్చింది. సెలవు రోజు అవడం వల్ల అందరూ వచ్చారు. ఒక ఇంట్లో ఫంక్షన్ చేసుకోవాలన్నా చాలా కష్టం కదా, అలాంటిది ఎస్టిమేషన్ లేని అన్నప్రసాదం కదా, ఎంతమంది వస్తారో అంచనా వేయలేము. అయినా సరే చాలా బాగా చేశారనమాట. ఫైవ్ డేస్ నుంచి కమిటీ వాళ్ళందరూ అయితే చాలా కష్టపడ్డారు. అన్న సమారాధనకు ముందు రోజు రాత్రి నుంచి అన్న సమారాధన జరిగిన రోజు నైట్ వరకు చాలా కష్టపడ్డారనమాట. అందరూ అన్న సమారాధన అయితే చాలా బాగుందని చెప్పారు. దీని వెనక కమిటీ కుర్ర వాళ్ళ కష్టం అయితే చాలా ఎక్కువ ఉంది. వాళ్ళే అన్ని పనులు చేసుకున్నారనమాట. చూడండి, భోజనాలు వండే దగ్గర నుంచి కటింగ్ దగ్గర నుంచి అన్నీ వాళ్ళే దగ్గరుండి చూసుకున్నారనమాట. చాలా బాగా అయితే జరిగింది. ఇక్కడైతే వినాయకుడు అనమాట, వినాయకుడు లడ్డు అది. వినాయకుడు అయితే చాలా డిఫరెంట్గా బాగున్నారనమాట. శివుని రూపంలో ఉన్న వినాయకుడు నేనైతే ఎక్కడ చూడలేదు ఇప్పటి వరకు. ప్రతి సంవత్సరం డిఫరెంట్గా చేస్తారనమాట. అందరికన్నా బాగా చేయాలన్న తపన ఉంటుందన్నమాట. ఆ తపన ఉంటే ఆటోమేటిక్గా కష్టానికి అవుట్పుట్ వస్తుంది కదా ఎలాగైనా. ఇక్కడైతే మా వీధిలో ఆడవాళ్ళు అందరూ వడ్డించడానికి అయితే హెల్ప్ చేశారనమాట. ప్రతి ఒక్కరి కష్టం ఉందన్నమాట ఇందులో. ఎవరికి తోచిన సహాయం వాళ్ళు హెల్ప్ చేశారనమాట. ఇక్కడైతే అరటిపళ్ళు, ప్రసాదము, పులిహోర, ఫ్రైడ్ రైస్, బిర్యానీ, కచంబ్రి, పన్నీర్ కర్రీ, బంగాళదుంప కర్రీ పెట్టారనమాట. ఇక్కడైతే రైస్ కౌంటర్ అనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉన్న పిల్లలు అనమాట. రైసు, సాంబారు, పప్పు, పెరుగు, చిప్స్ పెట్టారనమాట. ఎవరికి ఇబ్బంది కలగకుండా జెంట్స్కి వేరేగా లేడీస్కి వేరేగా అన్నట్టు రెండేసి కౌంటర్లు పెట్టారనమాట. ప్రతి లేడీస్ కౌంటర్ దగ్గర అందరూ లేడీస్ ఉన్నారు, జెంట్స్ల కౌంటర్ దగ్గర అందరూ జెంట్స్ ఉన్నారనమాట. అలా పెట్టడం వల్ల చాలా బాగా అయ్యిందనమాట. అంటే ఫ్లోటింగ్ అది లేకుండా బాగా అయ్యిందనమాట. ఇందులో అయితే మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక్కడైతే నేను కూడా వడ్డించాను అనమాట. రైస్ కౌంటర్ దగ్గర ఉన్నాను. ఇక్కడైతే ఊర్లో ఉన్న పెద్దలకి, అన్న సమారాధనకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కండువా వేసి స్వీట్ బాక్స్ ఇచ్చి చిరు సత్కారం లాగా చేశారనమాట కమిటీ కుర్రవాళ్ళు. ఇక్కడైతే కొన్ని వీడియో క్లిప్పింగ్స్, ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే నా మొబైల్లో ఉన్న ఫొటోస్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. చాలామందికి అయితే చేశారు, చాలామందికి అయితే ఫొటోస్ కూడా తీశారు. ఎవరి ఫొటోస్ అయినా లేకపోయినా దయచేసి ఏమీ అనుకోవద్దు. అన్న సమారాధనకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కమిటీ కుర్రవాళ్ళ తరపు నుంచి మా కుటుంబం అయితే ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాము. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను.
లడ్డు నిమజ్జనం రోజు లడ్డు వేలంపాట పదకొండు కేజీల లడ్డు
గ్లాసుల కోసం చెప్పాను.
ఆర్థిక సాయం చేసిన వారు నింది అప్పారావు లక్ష్మీ దంపతులండి. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. దయచేసి అన్న సమారాధన కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు విన్నపం అండి, వాటర్ గ్లాసులు తాగిన తర్వాత టేబుల్ మీద పెట్టండి అమ్మా. దయచేసి ఎవరూ తీసుకెళ్ళిపోవద్దు, ఎందుకంటే మిగిలిన భక్తులు ఇబ్బంది పడకుండా మీరు మా కమిటీ వారికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. మత్స్య మత్స్యరాజు గారు స్వామివారి యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి నూట ఇరవై రూపాయలు విరాళం ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే వాటర్ తాగిన తర్వాత గ్లాసులు ఆ టేబుల్ మీద పెట్టండి అమ్మా, ఎవరు వాటర్తో గ్లాసులు తీసుకెళ్ళొద్దు. దయచేసి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మరి ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి ధనరూపేణ సాయం చేసిన వారు రిత్విక్ ఎంటర్ప్రైజెస్ పదివేల రూపాయలు, పాలూరు వివేక్, రమా ప్రత్యూష.
ఇక్కడ మమ్మల్ని కూడా అందరితో పాటు కండువా వేసి స్వీట్ బాక్స్ ఇచ్చి సత్కారం అయితే చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. మా కుటుంబం తరపుని బాలగణపతి యువజన సేవా సంఘం వాళ్ళకైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. స్వీట్ బాక్స్లోనైతే వినాయకుడి దగ్గర ఉన్న పూజలో ఉన్న కుంకుమ, అక్షింతలు, లడ్డూలు అయితే ఇచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.